Hi friends, welcome to మా యూట్యూబ్ ఛానల్. వీడియోలోకి వెళ్ళడానికి ముందు నేను ఒక విషయం చెప్తాను. ప్లీజ్ మా వీడియోస్ని చివరి వరకు క్లిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మాకు సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, కానీ మేము పెట్టే వీడియోలకైతే మాత్రము వాచర్ అనేది అసలే రావట్లేదు అనమాట. కనీసం ఛానల్ మానిటైజేషన్ కన్నా వెళ్తే చూడాలని ఆశ మాది, కానీ వాచ్ ఎవరైనా యూస్ అయినా మాత్రము హండ్రెడ్ పర్సెంట్ కూడా లేదనమాట మా వీడియోస్కి. అందుకనే మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, అలాగే ఈరోజు మా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ప్లీజ్ అండి మా వీడియోస్ని చివరి వరకు క్లిప్ చేయకుండా చూడండి. కనీసం మానిటైజేషన్ వరకన్నా మా ఛానల్ వెళ్ళ వెళ్ళడానికి హెల్ప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్దాము. మొదటిసారి అయితే మా అమ్మ uppalamma panduga చేస్తున్నారనమాట. ఈ పల్లెటూర్లలో అయితే ఇలాంటివి చాలా సెంటిమెంట్ అనమాట. ఉప్పలమ్మ కానీ ఎల్లమ్మ కానీ అలాగే ఈర్ల పండగ కానీ ఈ పండగలు అనేవి చాలా సెంటిమెంట్గా జరిపిస్తారు. చిలకలల్లో ఉప్పలమ్మ కానీ ఎల్లమ్మ కానీ మలిస్తే ఆ పండగలు చేయకపోతే, మొక్కోకపోతే ఇంట్లో ఏదైనా అరిష్టం జరుగుతుందేమో అని చెప్పేసి భయానికి ఈ పండుగలు అనేవి ఖచ్చితంగా జరుపుకుంటారనమాట. అంత నమ్మకం ఊళ్ళల్లో. ఇక కావడి పున్నం అయిపోయిన కానించి ఉగాది లోపు స్టార్ట్ అనమాట ఈ పండగలు. ఊళ్ళో సగానికి సగం మంది అయితే ఖచ్చితంగా ఈ పండుగలు అనేవి చేసుకుంటారనమాట. ఉప్పలమ్మ కానీ ఎల్లమ్మ కానీ పీర్ల పండుగ కానీ ఈ పండుగలు జరుపుకున్నాకనే వాళ్ళు నెక్స్ట్ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా జరుపుకుంటారు. ఇక అలాగే మా అమ్మ వాళ్ళు కూడా ఫస్ట్ స్టార్టింగ్లో మా అమ్మ వాళ్ళు కూడా నమ్మలేదన్నమాట. ఇది ఈ పండగ ఇప్పుడు అనుకుంటుంది కాదండి, గత ఐదారేళ్ల క్రితమే మా నాన్న వాళ్ళ చిలకలో ఉప్పలమ్మ అనేది మలిసిందనమాట. అప్పుడు వాళ్ళకి పండగ చేసే స్తోమత లేక అమ్మవారికి దండం పెట్టుకొని బుట్టలు అనేది బుట్ట అనేది బొర్లిచ్చి అలాగే ఉంచేశారనమాట. మళ్ళీ రీసెంట్గా అదే ప్లేస్లో కొంచెం ముందు ఉప్పలమ్మ అనేది మొలిచింది. అయినా సరే వాళ్ళు పట్టించుకోలేదు, ఏముందిలే అని చెప్పేసి పండగ చేసి స్తోమత మనకు లేదని చెప్పేసి అలా వదిలేసరికి ఇంట్లో ఒకదాని తర్వాత ఒకటైతే చాలా ఘోరం అనమాట. అలాంటి సిచ్యువేషన్లు ఎదుర్కొన్నాము. చాలా అంటే చాలా వరకు అయితే నష్టపోయారు అమ్మ వాళ్ళు. ఇక సర్లే అని చెప్పేసి నిజం చెప్తున్నాను, ఈ పండగ చేయడానికైతే నాన్న దగ్గర చిల్లి కావలేదన్నమాట. ఇక అన్నయ్య సిచ్యువేషన్ అయితే ఇంట్లో అన్నయ్యకి హెల్త్ బాగాలేక తనకి ఇంట్లో వెళ్ళే పరిస్థితే చాలా కష్టంగా ఉందన్నమాట. వదిన ఒక్కతే పనికి పోయి ఇంట్లో ఎలదీస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో ఇక తప్పదు పండగ చేద్దాం, చేస్తేనే కలిసి వస్తుంది అని చెప్పేసి నాన్న ఒక అడుగు ముందుకేసి పాపం అప్పో సప్పు యాన్నో కాడ తీసుకొచ్చి అమ్మవారి పండగని అయితే వాళ్ళకి చేతనైనంత వరకు చాలా గ్రాండ్గానే జరుపుకున్నారు బంధువులకు వాళ్ళకి చెప్పి. ఎందుకంటే మొదటిసారి పండగ కాబట్టి బంధువులకి ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పుకొని జరుపుకోవాలట. ఇక అందుకని నాన్న యాన్నో ఒక్కడ అప్పో సప్పో తీసుకొచ్చి పండగని అయితే స్టార్ట్ చేశాడు. ఇక పండగ రోజు ఇక నైట్ తెల్లారే తెల్లారే వరకు పండగ అనేది అయిపోవాలన్నమాట. ఇక నైటే గొర్రెపోతులను తీసుకొచ్చేసి మనం ఏవైతే అమ్మవారికి మొక్కున్నామో ఆ అమ్మవారికి ఫస్ట్ మా అమ్మవారు వచ్చేసి పిల్లతల్లి గొర్రెను కోరుకుందనమాట. దాన్ని తీసుకొని వచ్చేసి ఇక పండగ అనేది స్టార్ట్ చేశారనమాట. ఆల్రెడీ ఒక నెల రోజుల ముందే ఇంకో గొర్రెపోతుని బండారు అనేది వేసేసి నిలబెట్టారు. ఇక రెండింటిని అయితే అమ్మవారికి మొక్కుకొని పండగ అనేది స్టార్ట్ చేశారనమాట. ఇక పండగ ముందు రోజు నైట్ అనమాట, అంటే తెల్లారి గట్ల పండగ కదా, నైటే తీసుకొచ్చేసి అందరూ స్నానాలు గట్ల చేసి రెడీగా ఉండి గొర్రెపోతులను తీసుకొని వచ్చేసి వాటికి పసుపు కుంకుమ దండలు అనేసి ఇలా దండం మొక్కుతారనమాట. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు వాటికి నీళ్ళు ఆరబోసి దండం పెట్టాలి. అప్పుడు మాత్రమే అవి ఇంట్లో నుంచి బయటకు అనేవి వెళ్ళిపో వెళ్తాయి అన్నమాట. ఊరేగింపు అయిన తర్వాత పొలం కాడ తీసుకెళ్తారు. ఇంట్లో ఏ ఒక్కరి కుటుంబ సభ్యులైనా సరే దండం పెట్టుకోకుండా నీళ్ళు ఆరబోయకుండా ఉంటే మాత్రము అవి ఎటు కదలవన్నమాట, అందరు మొక్కేంత వరకు. అలాగే ఇంట్లో ఉన్న మన దేవుళ్ళు కానీ ఉంటారు కదా, ఇంతకుముందు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కాడ కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే వీటికి మొక్కుకొని బయటకు వెళ్ళాలన్నమాట. అలా ఏమన్నా మిస్టేక్ చేసినా సరే, ఇంట్లో పాలు బొంగేయకుండా ఏదైనా మిస్టేక్ చేసినా సరే అవి కదలవన్నమాట. ఇక అందరూ ఇలా మొక్కున్నారనమాట, నీళ్ళు ఆరబోసి మొక్కున్నారు. ఇక నాన్న వాళ్ళు అయితే ఇంట్లో కొబ్బరికాయలు కొట్టేసి అలాగే ఊర్లో ఉన్న గుళ్ళ దగ్గర కొబ్బరికాయలు కొట్టేసి వచ్చేసారు అన్నయ్య నాన్న. ఇక వచ్చేసిన తర్వాత ఇలా నీళ్లు పోసేసి వాటికి దండం పెట్టి తీసుకెళ్తారనమాట. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు దండం పెట్టిన తర్వాత అవి జలతరించి ఆ తర్వాత ఇంటి బయట నుంచి కదిలారనమాట. చాలా చాలా అయితే హంగామా చేశారనమాట పండగనైతే. ఇక రెండు గొర్రెపోతులనైతే ట్రాక్టర్లో నెక్స్ట్ పొలం దగ్గరికి తీసుకెళ్తారనమాట. ఇది చూడండి, మా ఆఖరికి మా బిట్టితో కూడా దండం పెట్టించామన్నమాట. కానీ బిట్టి అయితే అస్సలు భయపడలేదు అనమాట. చాలా చక్కగా దండం పెట్టమంటే వెళ్ళి దండం పెడుతూ ఉన్నాడు. బిట్టు దండం పెట్టిన తర్వాత అవి జలతరించాయి అనమాట. ఇక తర్వాత వాటిని బయటికి చూసారు కదా ఎలా జలతరిస్తున్నాయో, అలా జలతరిస్తే ఏ పొరపాటు ఏమీ లేకుండా అమ్మవారు ఒప్పుకొని ఒప్పుకున్నట్టు అనమాట. ఇక వీటిని ఊరేగింపుకి తీసుకొని వెళ్తారనమాట. ఇక ఊరేగింపు అయిపోయిన తర్వాత ఊరు బయటికి తీసుకెళ్ళి ఇక ట్రాక్టర్లో ఎక్కించి పొలం దగ్గరికి తీసుకెళ్తారనమాట. చూడండి, మళ్ళీ రెండోసారి వచ్చి మా బిట్టు దండం పెడుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదనమాట. చాలా నిష్టగా చాలా భయభక్తులతో అయితే ఈ పండుగ అనేది జరుపుకుంటారు. ఇక అమ్మ వాళ్ళు అయితే మొదటిసారి పండుగ చేస్తున్నారనమాట. ఇక అమ్మ వాళ్ళకి తెలియదు కాబట్టి పండుగ చేసే వాళ్ళు అయితే ఉంటారనమాట. ఇక వాళ్ళు చెప్పిన విధంగా వీళ్ళు నడుచుకుంటారనమాట. ఇక తీసుకెళ్తున్నారు అమ్మవారి పొట్టేళ్ళని, ఇక ఊరేగింపు తీసుకెళ్తున్నారు. మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు కూడా గుమ్మం బయటన నీళ్ళు ఆరబోసేసి మళ్ళీ ఒక కొబ్బరికాయ అనేది కొట్టిన తర్వాతనే వాటిని బయటకు తీసుకొని వెళ్ళాలన్నమాట.
ఇక నాన్న వచ్చేసి నీళ్ళు ఆరబోసి కొబ్బరికాయ కొట్టి తీసుకెళ్తాడనమాట. ఇక ఇప్పుడు ఒక రాయి అనేది పెడుతున్నారు కొబ్బరికాయ కొట్టడానికి. ఇక మళ్ళీ వాటికి నీళ్ళు ఆరబోసి కొబ్బరికాయ కొట్టి తర్వాత తీసుకొని ఇక వెళ్ళిపోతారనమాట. ఇక పొలం దగ్గరికి తీసుకెళ్ళాలి కాబట్టి ఇక నాన్న నీళ్ళు ఆరబోసేసి మళ్ళీ వాటికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొడుతున్నాడు అనమాట. ఇక్కడ ఇలా నీళ్ళు ఆరబోసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టిన తర్వాత బయటకు తీసుకొని వెళ్తారనమాట. అలా ఊరేగింపుకి మళ్ళీ తీసుకొని వెళ్తారు. ఎవరైతే మొక్కున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా అలా గనకాడికి వెళ్ళగానే నీళ్ళు ఆరబోసేసి వాళ్ళు కూడా కొబ్బరికాయ కొట్టుకొని మొక్కున్న వాళ్ళు మొక్కుంటారు. అలా ఊర్లో ఊరేగింపుకొని పొలం దగ్గరికి తీసుకెళ్తారనమాట.
ఇక ఊరేగింపుకి అయితే తీసుకుని వెళ్తున్నారనమాట గొర్రెపోతుల్ని. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పొలం దగ్గరికి వెళ్ళినాక ఇంకా పండుగను ఎలా జరుపుకున్నారు, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటని చెప్పేసి నేను వీడియో తీసి పెడతాను. మీరు కంపల్సరీ మా వీడియోని క్లిక్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.